రాష్ట్రంలో మాలల సంక్షేమం కోసం అనేక చర్యలు తీసుకుంటున్నట్లు ఆంధ్రప్రదేశ్ మాల Welfare Cooperative Finance Corporation Chairman విజయ్ కుమార్ పేర్కొన్నారు. శనివారం కావలికి వచ్చిన విజయ్ కుమార్కు మాల మహానాడు నాయకులతో పాటు ప్రభుత్వ ఉద్యోగులు ఘనస్వాగతం పలకడం జరిగింది. అనంతరం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా విజయ్ కుమార్ మాట్లాడుతూ మాలల సంక్షేమం కోసం కృషి చేస్తున్నట్లు వివరించారు. రాష్ట్ర ప్రభుత్వం ద్వారా అనేక సంక్షేమ పథకాలు వారికి అందేలా కృషి చేస్తున్నామని వివరించారు. ఆర్థిక పరంగా కూడా వారిని ఆదుకునేలా చర్యలు తీసుకుంటున్నట్లు వివరించడం జరిగింది. ఈ కార్యక్రమంలో మాల మహానాడు నేతలు ఎల్లంటి వెంకటేశ్వర్లు, సుకుమార్, మాల ఉద్యోగ సంఘ నేతలు ఎం ఆనంద్, ఎస్ నరసింహమూర్తి, రాజ్కుమార్, బ్రహ్మయ్య, సుందర్, మాచర్లతో పాటు పలువురు పాల్గొన్నారు.
వారందరినీ కూడా కలుసుకోవడం జరిగింది. వారు ఈరోజు మాల సామాజిక వర్గం యొక్క అభ్యున్నతి కోసం, సర్వతోముఖ అభివృద్ధి కోసం ఏ పనులైతే చేయాలో, ఏం చేస్తే బాగుంటుందో కొన్ని డిమాండ్లతో కూడినటువంటి ఒక రిప్రజెంటేషన్ కూడా వారు ఇవ్వడం జరిగింది. దాంట్లోని అంశాలన్నింటినీ కూడా పరిశీలించి వాటిని ఖచ్చితంగా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి రానున్న రోజుల్లో మాలజాతి అభ్యున్నతి కోసం కార్పొరేషన్ తరఫున ఏ విధమైనటువంటి యాక్టివిటీస్ చేయాలి, తద్వారా ప్రభుత్వం నుంచి ఉదాహరణకు శ్మశానాలు కానివ్వండి, తర్వాత రోడ్లు కానివ్వండి, సప్లాన్ నిధుల్ని సక్రమంగా వినియోగించడం కానివ్వండి, ఎందుకంటే గత ప్రభుత్వంలో పూర్తిగా నిర్వీర్యమైపోయినటువంటి కార్పొరేషన్ని కొత్త జవసత్వాలు తీసుకొచ్చి దాన్ని బలోపేతం చేసి మంచి అవకాశాలను సర్వతోముఖాభివృద్ధి సాధించే విధంగా ముందుగా ఉపాధి కల్పనని, ఎందుకంటే ఆర్థిక స్వేచ్ఛ లభించినప్పుడే ఆ జాతి మరో రంగంలో అభివృద్ధి చెందడానికి ఆ అవకాశం ఉంటుంది. కాబట్టి ఆర్థికాభివృద్ధి కోసం ఏవైతే కార్యక్రమాలు చేపట్టాలో కార్పొరేషన్ తరఫున వాటన్నింటినీ కూడా చేపడతాం. అలాగే కార్పొరేషన్ పరిధిలో లేని అంశాలు కొన్ని, ప్రభుత్వం ద్వారా చేయించుకోవాల్సిన అంశాలు కూడా కొన్ని పెద్దలు కోరి ఉన్నారు. వాటన్నిటిని కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి వాటన్నిటిని కూడా అమలు పరిచే విధంగా చర్యలు తీసుకుంటాం. Thank you.